ఇప్పుడు నేను మీకు చెప్పేయి ఏ కంటెంట్ క్రియేటర్ చెప్పడు. ఇంకో వీడియో చూపిస్తాను. లక్ష వ్యూస్ వచ్చిన దానికి ఎంత రెవెన్యూ వచ్చిందో చూపిస్తాను. వన్ మిలియన్కి ఎంత రెవెన్యూ వస్తుంది అనేది నేను చూపిస్తా. యూట్యూబ్లో లైఫ్ ఉంటుంది కానీ యూట్యూబ్లోనే దిగిపోవడం అనేది ఇప్పుడున్న పరిస్థితిలో చెత్త ఐడియా. హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఈ వ్లాగ్లో ఏంటంటే నాకు ఎంత రెవెన్యూ వస్తుంది అనేది చూపిస్తాను. దానికన్నా ముందు నాకు చాలామంది ఇన్స్టాలో, యూట్యూబ్ కింద కామెంట్లో ఛానల్ స్టార్ట్ చేస్తాను మాయా, ఎలా స్టార్ట్ చేయాలి, అసలు ఏంటో చెప్పు ప్రాసెస్ అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను ఆ ప్రాసెస్ అని చెప్పట్లేదు, ఎందుకంటే అది చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. అదే లైక్ టెక్ క్రియేటర్స్, సాయి కృష్ణ అన్న లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఛానల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, మానిటైజేషన్ ఎలా అవుద్ది, ఎన్ని ప్రాసెస్ ఇవన్నీ చెప్తారు. నేను ఇందులో రెవెన్యూ గురించే చెప్పబోతున్నాను. వన్ కే వ్యూస్కి ఎంత రెవెన్యూ ఇస్తాడు, లక్ష వ్యూస్కి ఎంత రెవెన్యూ ఇస్తాడు, రెవెన్యూలో ఎన్ని రకాలుగా ఉంటుంది, ఒక కంటెంట్ క్రియేటర్ అనేవాళ్ళు ఎన్ని మార్గాలుగా రెవెన్యూ సంపాదిస్తాడు అనేది చూపిస్తాను. అంటే ఇది అందరు కంటెంట్ క్రియేటర్లకి సేమ్ ఇలానే రెవెన్యూ వస్తుందని కాదు, ఇంచుమించు వస్తుంది. ఎందుకంటే యూట్యూబ్ని మనం అంచనా వేయడానికి ఉంటుంది, ఎందుకంటే చాలా రకాలు ఉంటుంది. మన ఛానల్ మీద స్టార్టింగ్ అడ్వర్టైజ్మెంట్ ప్లే అవుద్ది కదా, అది ఏ అడ్వర్టైజ్మెంట్ ప్లే అవుతుంది అనే దాన్ని బట్టి డిపెండ్ అవ్వి మనకు ఛానల్ రెవెన్యూ వస్తుంది. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోతాను. ఇప్పుడు నేను మీకు చెప్పేయి ఏ కంటెంట్ క్రియేటర్ చెప్పడు, చెప్పడానికి ఇష్టపడ్డు. ఇప్పుడు నేను చెప్తున్నానంటే ఎవరన్నా కంటెంట్ క్రియేటర్లు చూస్తే అమ్మ దొంగ నా కొడుకు చెప్పేశాడు రా బాబు అనుకుంటారు. అదంతా మీ ముందు పెడతాను. దాంతోపాటు మనం ఇంతకుముందు ఏంటిది వాయిస్ ఓవర్లో వీడియోలు చేసేవాళ్ళు గుర్తుందా? ఇప్పుడు లాంగ్ లెంత్ వీడియోలు చేస్తున్నాం, కొంచెం పెద్ద సైజు వీడియోలు, అంతే ఎయిట్ మినిట్స్ పైన. అప్పటికి ఇప్పటికి రెవెన్యూ కూడా చూపిస్తాను నేను. దానికన్నా ముందు అసలు రెవెన్యూ అంటే ఏంటో తెలుసుకుందాం మనం. ఇప్పుడు రెవెన్యూ డిక్షనరీలో ఏంటి అర్థం అని కాదు, యూట్యూబ్ రెవెన్యూ అంటే ఏంటో. యూట్యూబ్లో చాలా రకాల రెవెన్యూలు ఉంటాయి మాయా. మనకి ఫస్ట్ రెవెన్యూ అందరూ బేస్ అయ్యేది యూట్యూబ్ మీద యాడ్ రెవెన్యూ. ఆ యాడ్ రెవెన్యూ అంటే ఏంటంటే మీరు యూట్యూబ్లో ఓపెన్ చేయగానే స్టార్టింగ్ ఒక అడ్వర్టైజ్మెంట్ ప్లే అవుతుంది చూసావా, అందులో సిక్స్ సెకండ్స్ యాడ్ ఉంటుంది, స్కిప్ చేసే యాడ్ ఉంటుంది, స్కిప్ చేయకుండా థర్టీ సెకండ్స్ వచ్చే యాడ్ ఉంటుంది. అలా మూడు రకాల యాడ్స్ ఉంటాయి. ఆ యాడ్ నువ్వు ఎప్పుడైతే వీడియో ఓపెన్ చేసి చూస్తావో యూట్యూబ్ వాడు మాకు ఇస్తాడనమాట దాని మీద డబ్బులు. సిపిఎం, ఆర్పిఎం అని రెండు ఉంటాయి అనమాట. సిపిఎం అంటే ఏంటంటే కాస్ట్ పర్ మైల్ అనమాట. మైల్ అంటే ఏంటంటే థౌజండ్ వ్యూస్ అని అర్థం. తర్వాత ఆర్పిఎం, ఆర్పిఎం అంటే రెవెన్యూ పర్ మైల్ అనమాట. ఇవేంటో చూపిస్తాను నేను. ఫస్ట్ మనం ఒక వీడియో చూద్దాం అనమాట. ఆ వీడియోకి సిపిఎం ఏంటో ఆర్పిఎం ఏంటో చూపిస్తాను. ఓపెన్ చేస్తున్నా. ఇప్పుడు నేను ర్యాండమ్గా ఒక వీడియో చూద్దాం. ఇప్పుడు మాయా కేఎఫ్సి వర్సెస్ అల్బైక్ టేస్ట్ ఎక్కడ బాగుందని ఒక వీడియో చేసాం మనం. దానికి మనకి చూసుకుంటే ఎనభై ఐదు వేల ఐదు వందల వ్యూస్ వచ్చినాయి. అది మనం డైరెక్ట్ ఫస్ట్ రీచ్ చూద్దాం. రీచ్ అంటే ఏంటో కూడా చెప్తాను. ఇంప్రెషన్స్ ఉన్నాయి చూసారు ఇక్కడ వన్ పాయింట్ వన్ మిలియన్ అని చెప్పేసి, అంటే వన్ పాయింట్ వన్ మిలియన్ మందికి మన వీడియో యూట్యూబ్ వాడు పంపాడు.
ఇంప్రెషన్ క్లిక్ త్రూ రేట్ అంటే వన్ సిక్స్ పర్సెంట్. అందులో పదకొండు లక్షల మందికి పంపితే సిక్స్ పర్సెంట్ వాళ్ళు మాత్రమే మన వీడియోని క్లిక్ చేశారు, అంటే వందలో ఆరుగురు అనమాట. అలాగా మనకి ఎనభై ఐదు వేలు వ్యూస్ వచ్చినాయి. ఇంకా అందులో ఎంగేజ్మెంట్ చూడండి, ఎంగేజ్మెంట్ ఎవరు చెప్పరు, చాలా important. Watch hours average duration ఎనిమిది నిమిషాల వీడియోల్లో నాలుగు నిమిషాలు నలభై మూడు సెకండ్లు మన వీడియోని చూసారు, అది చాలా ఎక్కువ, అంతమందిలో అది యావరేజ్ తీస్తాడు కాబట్టి. నెక్స్ట్ కింద ఆడియన్స్ రిటెన్షన్ ఉంది చూసారా, అది మనకి చాలా ఇంపార్టెంట్. ఆ రిటెన్షన్ పర్సంటేజ్ థర్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉండాలి. ఇక్కడ ఉంది చూసారా thirty forty six point nine. ఆ రిటెన్షన్ పర్సంటేజ్ ఎంత ఉంటే అంటే మనం ఆడియన్స్ని ఎంత ఆకట్టుకుంటున్నాము అనేది దాని అర్థం అనమాట. ఇంకా ఇంకా అన్నీ ఇంకా మిగిలిన అన్నీ మీకు టెక్ రిపోర్టర్స్ చెప్తారు, టెక్ యూట్యూబర్లు చెప్తారు, వాళ్ళ దాంట్లో చూసుకోండి. ఇంకా డైరెక్ట్ మనం రెవెన్యూకి వెళ్ళిపోదాం. ఇక రెవెన్యూలో చూసారా మనకి సిపిఎం అని ఉంది. సిపిఎం అంటే యూఎస్ డాలర్స్లో one point five two dollar per mile, అంటే వన్ కే వ్యూస్కి ఆ గూగుల్ యాడ్సెన్స్ వాడు, ఆ గూగుల్ అది మనకి యూట్యూబ్ వాడు కూడా అనమాట, గూగుల్ యాడ్సెన్స్, గూగుల్ యాడ్స్ అందులో ప్లే అవుతాయి యూట్యూబ్లో. వాడు మనకి వెయ్యి రూపాయలు వెయ్యి వ్యూస్కి గాను ఒక డాలర్ యాభై రెండు సెన్స్ మనకి ఇచ్చాడు. అంటే ఏంటి ఎంత ఇండియన్ కరెన్సీలు ఎంత దగ్గర దగ్గరగా నూట పది రూపాయలు అలా ఉంటుంది అనమాట. అందులో ఇక్కడ revenue per one K views ఉంది చూసారా, R P M zero point six three, అది యూట్యూబ్ వాడు మనకి ఇచ్చాడు. మరి మిగిలిన డబ్బులు మిగిలిన ఎయిరమాయా అంటే యూట్యూబ్ వాడు దొబ్బేస్తాడు. యూట్యూబ్ వాడు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటాడంట, మనకు వచ్చేసరికి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తాడు. అయితే ఇక్కడ చూసుకోండి zero point six three per minute మనకి ఇచ్చాడు, అదే పర్ వన్ కే వ్యూస్. అది ఇప్పుడు మీకు అర్థమైంది కదా, సిపిఎం అనేది గూగుల్ వాడు యూట్యూబ్ వాడు పే పే చేసేది, ఆర్పిఎం అనేది యూట్యూబ్ వాడు మనకు పే చేసేది. ఇది ఎలా పెంచుకోవాలి అంటే వీడియో లెంత్ పెరగాలి, వీడియో లెంత్ పెరగాలి, దాంతోపాటు వీడియో చూసే వాళ్ళు ఉంటారు చూసా, వాళ్ళు ఎక్కువసేపు చూడాలి. ఎక్కువసేపు చూస్తే నీకు ఎక్కువ అడ్వర్టైజ్మెంట్లు ప్లే అవుతాయి, ఎక్కువ అడ్వర్టైజ్మెంట్లు ప్లే అవుతే ఎక్కువ రెవెన్యూ యూట్యూబ్ వాడికి ఇస్తాడు. అంటే మీకు కొంచెం కష్టంగా ఉంటుంది సైన్స్ క్లాస్ లాగా, సిపిఎం పెరుగుద్ది. ఆ సిపిఎం పెరిగితే ఆబ్వియస్లీ మీకు ఆర్పిఎం పెరుగుద్ది. నేను ఇంకో వీడియో చూపిస్తాను, అందులో ఆర్పిఎం చూడండి. ఇదిగో మాయా కేఫ్ నీలోఫర్లో కా ఎంత కాస్ట్ అని చెప్పేసి కేఫ్ నీలోఫర్ వీడియో పెట్టాం కదా, ఆ వీడియో చూపిస్తాను. ఇది వచ్చేసరికి టూ డాలర్స్ సిపిఎం వచ్చింది మనకి. అంటే నిమిషానికి అదే వెయ్యి వ్యూస్కి రెండు డాలర్లు, అంటే దగ్గర దగ్గరగా నూట అరవై రూపాయలు, ట్యాక్స్లు గట్రా ఉంటాయి మళ్ళీ నూట అరవై రూపాయలు plus zero point seven four మనకి ఇచ్చాడు ఆర్పిఎం. అంటే ఇందాక ఎంత వచ్చారు చూసారా, అంటే మనం ఆడియన్ని ఎంత గ్రాప్ చేస్తున్నాం, ఎంతసేపు వీడియోలో హోల్డ్ చేస్తున్నాం, దాన్ని బట్టి మన రెవెన్యూ అనేది ఉంటుంది అనమాట. ఇప్పుడు యూట్యూబ్ వాడు లక్ష వ్యూస్కి ఎంత డబ్బులు ఇస్తాడనేది చెప్తాను. నేను ఇప్పుడు చెప్పినవి అన్నీ ఇచ్చేస్తాడు అనుకుంటారేమో, కాదు, దాంట్లో ఇంకా చాలా కటింగ్లు ఉంటాయి, ఆగండి. ఇప్పుడు రీసెంట్గా మనం రాజమండ్రి వీడియో ఒకటి పెట్టాం. రాజమండ్రి వెళ్ళి ఒక రెస్టారెంట్ సాల్ట్ అనే రెస్టారెంట్లో ఫుడ్ తిన్నాం, వలీగడు నేను చేసాం ఆ వీడియోలో. దానికి లక్ష నలభై ఒక్క వేల వ్యూస్ వచ్చినాయి. దానికి మనకి రెవెన్యూ ఎంత ఇచ్చాడో చూపిస్తాను చూడండి. వన్ జీరో వన్ డాలర్స్ ఇచ్చాడు. దీంట్లో చూడండి one point seven eight C P M ఇచ్చాడు. మనకి యూట్యూబ్ వాడు R P M zero point seven two pay చేశాడు. ఇంత వీడియోతో కంపేర్ చేసుకుంటే ఇందులో మనకి ఆర్పిఎం ఎక్కువ వచ్చింది. చూసారా, చాలా లాజిక్స్ ఉంటాయి. ఇప్పుడు మీకు వంద వంద డాలర్లు వచ్చి నేను చూపించాను లక్ష వ్యూ లక్ష నలభై వేలు వ్యూస్కి. అందరికీ ఇలాగే వస్తుందా మాయా అంటే రాదు. ఇంకో వీడియో చూపిస్తాను, లక్ష వ్యూస్ వచ్చిన దానికి ఎంత రెవెన్యూ వచ్చిందో చూపిస్తాను, ఇక మైండ్ పోద్ది. ఇదిగోండి ఈ వీడియో చూడండి, ఇది కూడా సేమ్ ఇంచుమించు లక్ష నలభై వేలు వ్యూస్ వచ్చినాయి. ఇందులో చూసుకుంటే మీరు యాభై డాలర్లు, ఎంత డిఫరెన్స్ ఉంది, దగ్గర దగ్గరగా యాభై డాలర్లు డిఫరెన్స్ ఉంది. ఇలాగా మనకి ఎక్కడ కూడా మనం ఆ రెవెన్యూని కరెక్ట్గా చెప్పలేం, కరెక్ట్గా ఎగ్జాక్ట్ వస్తుందని చెప్పేసి. ఆ సిపిఎం ఆర్పిఎం అనేది యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసే ప్రతి ఒక్కరు తెలుసుకుని క్రియేట్ చేయాలి. ఇంకోటి ఏంటంటే నాకు ఈ రెవెన్యూ వచ్చేసింది చూసి నీకు కూడా ఇదే రెవెన్యూ వచ్చేస్తుంది, ఇంకేంటి మనం లైట్లు కొనేద్దాం, కెమెరాలు కొనేద్దాం, అది కొనేద్దాం అని చెప్పేసి కంగారు పడి కొనేసి ఛానల్ పెట్టావా బిస్కెట్ అయిపోతావు. ఎందుకంటే ఇప్పుడు చాలా, నేను నా రెవెన్యూ ఎంత వస్తుందో చూపిస్తాను లాస్ట్లో. ఇప్పుడు చాలా కాంపిటీషన్, సోషల్ మీడియా అంటే చాలా కాంపిటీషన్. నేను స్టార్ట్ చేసినప్పుడు three or four years back చాలా తక్కువ మంది, అప్పుడు ఫుడ్ బ్లాగర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు నేను స్టార్ట్ చేసినప్పుడు. ఇప్పుడు సందుకు ఒక ఫుడ్ బ్లాగర్ ఉన్నాడు, చాలా కాంపిటీషన్. వేరే కంటెంట్ చూసుకుంటే ఎందులో అయినా కాంపిటీషన్. నువ్వు ఛానల్ పెట్టావు అంటే యునిక్గా పెట్టాలి, ఎవ్వరు చేయలేని నువ్వు పెట్టాలి. ఎలా పెట్టావంటే అరే ఇది ఎలా చేస్తున్నాడు రా అనేది తెలియకూడదు జనాలకి, అలా చెయ్యాలి. అన్నాటికన్నా ముఖ్యంగా కష్టపడాలి. నేనున్నా రోజుకో వీడియో పెట్టమంటే మాట్లాడుకుంటున్నారా? ఎవడైనా పెట్టండి రోజుకు ఒక వీడియో. చాలామంది ట్రై చేశారు డైలీ వ్లాగింగ్ చేద్దామని, చేయలేకపోయారు, పది రోజులు కూడా చేయలేకపోయారు. రోజుకు ఒక వీడియో ఏం చేయాలని ఆలోచించి ఎక్కడికి వెళ్ళాలి, ఎంత ఖర్చు పెట్టాలి, ఆ ఖర్చు పెట్టిన డబ్బులు మళ్ళీ మనకి యూట్యూబ్ నుంచి వస్తాయా లేదా, షూట్ చేయాలి, దాన్ని ఎడిట్ చేయాలి, దానికి థంబ్నెయిల్ చేయాలి, ఇవన్నీ చేసి పెట్టడం అంటే మామూలు విషయం కాదు. ఒకసారి ట్రై చేయండి, ఒక్క ఒక్క మూడు రోజులు చేయండి. దేనికైనా కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళకి ఏంటంటే, ఇప్పుడు నువ్వు యూట్యూబ్లో చూసేది ఏది కూడా నువ్వు పెట్టకూడదు. నువ్వు ఒకదానికోసం వెతుకుతావు యూట్యూబ్లో, అది నీకు దొరకదు. అరే దీని మీద ఎందుకు జనాలు వీడియోలు చేయట్లేదు, ఇప్పుడు నేను దీనికోసం వెతికానంటే ఇంకో ఎక్కడో ఎవడో ఒకడు వెతుకుతూ ఉంటాడు కదా, దీని మీద మనం వీడియోలు చేద్దాం. ఇప్పుడు డైలీ వ్లాగింగ్లో ఏముంది మాయా, నువ్వు తినడము, పడుకోవడము, అటు వెళ్ళడం ఇటు వెళ్ళడం అంటే అదే డైలీ వ్లాగింగ్. అదే డైలీ వ్లాగింగ్. డైలీ వ్లాగింగ్లో కంటెంట్ చేయడం కూడా చాలా కష్టం. ఇది this is like a daily serial, daily సీరియల్లా ఉంటుంది అనమాట. మన లైఫ్ మొత్తం అలాగా డైరీ లాగా అలాగా యూట్యూబ్లో పెడతాం. ఇంకోటి యూట్యూబ్లో రెవెన్యూలు వచ్చే మార్గాలు చెప్తాను. షాప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇప్పుడు మనం ఒక దాని మీద చెప్పి ఇక్కడ షాప్, మీరు షార్ట్స్ చూస్తే షాప్ అని వస్తుంది, దాని మీద క్లిక్ చేస్తే మీరు లింక్ ఓపెన్ అవుద్ది. ఆ లింక్ ద్వారా మీరు కొనుక్కున్నారనుకో, యూట్యూబ్ వాడు క్రియేటర్కి ఎంత పర్సెంట్ అని ఇస్తాడు, వందలో ఎనిమిది రూపాయలు అలా ఇస్తాడు. మళ్ళీ అందులో కూడా కటింగ్లు ఉంటాయి అనుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మెంబర్షిప్లు. మెంబర్షిప్లు అయ్యి మన మన దగ్గర ఉండవు, చాలా తక్కువ. ఆ మెంబర్షిప్లో ఏంటంటే ఎక్స్క్లూజివ్ కంటెంట్లు ఇస్తారు. ఎక్స్క్లూజివ్ అంటే అది అందరికీ వెళ్ళదు, ఓన్లీ మెంబర్షిప్ వరకే ఉంటుంది. దాని తర్వాత super chats, super chats live streaming చేసినప్పుడు, లేకపోతే మనం చా కామెంట్ అని పెట్టిన తర్వాత నీకు పక్కన సింబల్ ఉంటుంది, ఈ రెవెన్యూ సింబల్. దాని దాని ద్వారా నువ్వు యూట్యూబర్ అనేవాడికి నీ యొక్క వాడి వల్ల నువ్వు entertain అవుతున్నావు అనుకో, నువ్వు వాడికి ఏమన్నా హెల్ప్ చేయాలనుకుంటున్నావు అనుకో, అది దాని ద్వారా నువ్వు హెల్ప్ చేయొచ్చు వాడికి. అందులో thirty percent YouTuber, seventy percent YouTuber దొబ్బేస్తాడు, thirty percent మాత్రమే నీకు ఇస్తా ఆడికి ఇస్తాడు, యూట్యూబర్కి ఇస్తాడు. వన్ మిలియన్కి ఎంత రెవెన్యూ వస్తుంది అనేది నేను చూపిస్తా. ఇందులో చాలా కేటగిరీలు ఉంటాయి, ఒక వీడియో చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, మనకి బార్బిక్యూలో రచ్చ అని చెప్పేసి మనం ఎప్పుడో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ వీడియో ఇది, మనకి లాంగ్ లెంత్ వీడియో. దానికి చూడండి one point three million views వచ్చినాయి. కానీ దాంట్లో రెవెన్యూ చూడండి ఎంత ఇచ్చాడు, మూడు వందల ఇరవై ఎనిమిది డాలర్లు. ఈ మూడు వందల ఇరవై ఎనిమిది డాలర్లు నాకు ఒకేసారి వచ్చేసినాయా అంటే రావు. ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు లక్ష పద పద్దెనిమిది పద్దెనిమిది లక్షల మంది చూశారు. ఏ నెలలో ఎంతమంది చూస్తున్నారో అంత రెవెన్యూ మాత్రమే నీకు వస్తుంది. యూట్యూబ్ వాడు C P M one point zero nine ఇచ్చాడు, కానీ రెవెన్యూ మనకి జీరో పాయింట్ టూ ఫోర్ మాత్రమే యూట్యూబ్ వాడు మనకి ఇచ్చాడు. ఇరవై నాలుగు సెంట్లు అంటే ఇరవై రూపాయలు, అలా ఉంటాయి లెక్కలు. ఇవి చాలా కేటగిరీలు ఉంటాయి. మొన్న మీరు చూ రీసెంట్గా చూసుకుంటే నా అన్వేషణ అన్నకి టూ మిలియన్ వ్యూస్ ఒక వీడియోకి వస్తే దగ్గర దగ్గరగా ట్వెల్వ్ కే డాలర్స్ ఇచ్చాడు. ట్వెల్వ్ కే ట్వెల్వ్ కే అంటే దగ్గర దగ్గరగా పది లక్షలు పది లక్షల డాలర్లు ఇచ్చాడు రెవెన్యూ. అలా ఉంటుంది. లక్షకి ఎంత రెవెన్యూ వస్తుంది, వన్ మిలియన్కి ఎంత రెవెన్యూ వస్తుంది అని చూశారు కదా. ఇప్పుడు ఫైనల్గా నా నా రెవెన్యూ ఎంతో చూపిస్తాను చూడండి. డైలీ వ్లాగింగ్ స్టార్ట్ చేయక ముందు, డైలీ వ్లాగింగ్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను. ఎవడో చూపించడు మీకు, నేను తప్ప. అప్రిషియేట్ చేయాలి మీరు నన్ను, ఎందుకంటే మీ దగ్గర దాపరికం ఏంటి. కరెక్ట్గా ఒక సంవత్సరం కిందట ఇదే ఏప్రిల్ నెలలో నాకు ఐదు వందల నలభై ఆరు డాలర్లు ఇచ్చాడు యూట్యూబ్ వాడు. ఐదు వందల నలభై ఆరు డాలర్లు అంటే ఎంత రావాలి, నలభై వేలు అనుకుంటా, ఇంచుమించు నలభై వేలు. దానికి మళ్ళీ డైరెక్ట్ నలభై వేలు మనకి ఇచ్చేస్తాడంటే ఇవ్వడు. ఈ నలభై వేల్లో యూట్యూబ్ వాడు పర్సంటేజ్ కట్ చేసుకుంటాడు దాంట్లో. మళ్ళీ బ్యాంకు డాలర్స్లో పడుతుంది కదా మనకి, బ్యాంక్ నుంచి కొంత పర్సంటేజ్, ఇలాగా నలభై వేలకి ఒక ఐదు వేలు ఆరు వేలు పోతాయి, తీసేసుకుంటాడు యూట్యూబ్ వాడు. తీసేసి మొత్తం కట్ అయిపోగా ముప్పై ఐదు వేలు వస్తాయి. మళ్ళీ ముప్పై ఐదు వేలు నేను తినేస్తానా అంటే నేను తినలేదు. మళ్ళీ రెస్టారెంట్లకి వెళ్ళాలా, నీకు వీడియోలు చేయాలా, చూపించాలా ఎక్కడ బాగుంది ఏంటి అనేది. రెస్టారెంట్కి తక్కువలో తక్కువ రెండు వేలు బిల్లు అవుద్ది. ఆ రెండు వేలు బిల్లు పది రెస్టారెంట్లు చేస్తే ఇరవై వేలు బిల్లు అక్కడే వెళ్ళిపోద్ది ఈ ముప్పై ఐదు వేల్లో. కాబట్టి మేమేం చేసేవాళ్ళం అంటే అప్పట్లో ఎక్కువ వీడియోలు పెట్టేవాళ్ళం కాదనమాట, ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోతాయి అని చెప్పేసి. అందుకని నేను ఏం చేసా, ఇప్పుడు డైలీ వ్లాగింగ్ స్టార్ట్ చేశా, రోజుకు ఒక వీడియో స్టార్ట్ చేశా. ఇప్పుడు నా రెవెన్యూ ఎంతో చూపించినా జస్ట్ లాస్ట్ మంత్ చూపిస్తాను. మార్చ్ నెలలో నా రెవెన్యూ రెండు వేల వంద డాలర్లు. ఈ రెండు వేల వంద డాలర్లు నాకు గూగుల్ యాడ్సెన్స్ వాడిచ్చాడు. ఇందులో యూట్యూబ్ వాడు ఎలా కాదనుకున్నా ఒక ఇరవై డాలర్లు దొబ్బేస్తాడు, ట్యాక్స్లని అవన్నీ ఇవన్నీ. నెక్స్ట్ అక్కడి నుంచి మనకి డాలర్స్లో పడతాయి కదా, డాలర్స్లో పడ్డప్పుడు ఏం చేస్తాడు బ్యాంక్ వాడు, ఎంత పర్సంటేజ్ అని తీసేసుకుంటాడు. దగ్గర దగ్గరగా మనకి ఇందులో ఒక యాభై డాలర్లు దాకా పోతాయి. డాలర్ రేటు అందులో వంద డాలర్లు తీసేయండి. రెండు వేల డాలర్లు అంటే ఎంత అనేది కింద కామెంట్ చేయండి. వేల రూపాయలు వెనక కష్టం, డార్క్ సర్కిల్స్, టైం తినకపోవడం, ఏమి ఏ వీడియో పెట్టాలి ఏం చేయాలి అని కంగారు పడి జుట్టు పీ జుట్టు ఊడిపోవడం, ఇదిగోని పోయింది మొత్తం, ఈ పక్క ఈ పక్క పోయింది. ఈ స్ట్రెస్ని మా తమ్ముడి మీద, మా అమ్మ మీద, మా నాన్న మీద, వాళ్ళ మీద, ఫ్రెండ్స్ మీద, వీళ్ళ మీద చూపించేయడం, దీని వెనక ఇంత ఉంటుంది అనమాట. అది లాస్ట్ మంతే వచ్చింది. అంత ముందు మంత్ అయితే ఇదిగోండి మొన్న అక్టోబర్లో చూసుకుంటే వెయ్యి డాలర్లు వచ్చింది. దీన్ని ఏం చేయలేము. అప్పుడు నేను డైలీ వ్లాగింగ్ చేసాను, ఇప్పుడు డైలీ వ్లాగింగ్ చేశాను. కాకపోతే పెట్టిన అన్ని వీడియోలు క్లిక్ అవ్వవు కాబట్టి క్లిక్ అయిన వీడియోలకి ఆ రెవెన్యూ వస్తుంది. మళ్ళీ దీనికి నేను తమ్నైల్ డిజైనర్కి డబ్బులు ఇవ్వాలి, రెస్టారెంట్లకి వెళ్ళినప్పుడు రెస్టారెంట్లు బిల్లు కట్టాలి, మళ్ళీ నేను ఆ ఊరు ఈ ఊరు వెళ్ళిపోయి కంటెంట్ చేస్తాను. నా రోజు ఖర్చు ఒక వీడియో చేయడానికి ఇంచుమించు రెండు వేలు ఖర్చు ఉంటుంది, తక్కువలో తక్కువ. వేరే ఊరు వెళ్తాను, అక్కడ రెస్టారెంట్లకి వెళ్తాను, మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు కారు కావాలి, కారు డీజిల్, ఇవన్నీ పోను మనకి అన్నీ పోను ఈజీగా మళ్ళీ నేను ఒక లక్ష రూపాయలు మళ్ళీ నేను యూట్యూబ్ మీదే పెట్టాల్సి వస్తుంది. కెమెరాలు కొనాలి, లైట్లు కొనాలి, ఎడిటింగ్ సాఫ్ట్వేర్లు కొనాలి, లక్ష పైన ఖర్చు మళ్ళీ నేను యూట్యూబ్ మీద పెట్టాలి. ఉత్తప్పుడు తినే ఉంటాయి కదా, ఇంకా పైన ఇంకా ఏదైతే చిల్లర వస్తుందో అవన్నీ కూడా తినడానికి ఇక సేవింగ్స్ గీవింగ్స్ ఏముండవు మా యూట్యూబర్లకి. వచ్చిన డబ్బల్లా మళ్ళీ ఎలా కంటెంట్ చేయాలి, ఏం చేయాలి, ఎలా క్వాలిటీ కంటెంట్ ఇవ్వాలి, వెనక బ్యాక్గ్రౌండ్లో ఎలా ఇవ్వాలి, ఏ కెమెరా వాడితే బాగుంటుంది, ఏ మైక్ బాగుంటుంది, ఏ మైక్ పెడితే బాగుంటుంది, ఇవన్నీ బేస్ అయ్యి మళ్ళీ ఇప్పుడు ఈ మైక్ కొనేసానంటే అవ్వదు. మళ్ళీ దీనికన్నా మంచి అప్గ్రేడ్ వచ్చిందనుకో మళ్ళీ దాంట్లోకి మారాలి. ఇక ఎంతసేపు కూడా ఇన్వెస్ట్మెంట్లు మనం పెడుతూనే ఉండాలి. ఇందులో ఏంటంటే this is like a business అనమాట. వచ్చిన డబ్బుని మళ్ళీ అందులోనే పెట్టాలి, వచ్చిన డబ్బుని మళ్ళీ అందులోనే పెట్టాలి, పెట్టి ఇంకా అప్గ్రేడ్ కంటెంట్ ఇవ్వడానికి ప్రయత్నించాలి. కాబట్టి కొత్తగా వచ్చే యూట్యూబర్లు ఎవరైనా సరే ఇది ఒక మోటివేషన్లా తీసుకోండి. కంటెంట్ని రెగ్యులర్ కంటెంట్ లాగా కాదు, కొత్తగా నువ్వు చేసినట్టు ఎవడు చెయ్యలేకపోవాలి, ఎలా చేశాడు రేడు అనిపించాలి. ఇనిషియల్గా రిజల్ట్ రాదు. నాకు మానిటైజేషన్ అవ్వడానికి వన్ ఇయర్ పట్టింది, సంవత్సరం పట్టింది నేను డబ్బు చూడడానికి యూట్యూబ్లో. స్టార్టింగ్ ఎంత వచ్చింది, ప ముప్పై వేలు ఎంత వచ్చింది, తర్వాత నెల పదిహేను వేలే, తర్వాత పదివేలే, అలా step by step step by step step by step కష్టపడితే వచ్చిందనమాట. కాబట్టి యూట్యూబ్లో లైఫ్ ఉంటుంది, కానీ యూట్యూబ్లోనే దిగిపోవడం అనేది ఇప్పుడున్న పరిస్థితిలో చెత్త ఐడియా. యూట్యూబ్ ఛానల్ పెట్టేసి ఇక లైఫ్ అంతా వదిలేసి పెట్టడం అనేది చెత్త పని. ఎందుకంటే నీ తల పండిపోయిన వాళ్ళు ఉన్నారు యూట్యూబ్లో, వ్యూస్ ఎలా తెచ్చుకోవాలి అనే ఆలోచనలు ఉన్న వాళ్ళు ఉన్నారు యూట్యూబ్లో. కాబట్టి ఈ జాబ్ ఏమన్నా చేస్తే జాబ్ చేస్తూ సెకండరీగా ఇది చెయ్యాలి. వారానికి ఒక వీడియో, కుదిరితే రెండు వీడియోలు లేదా మూడు వీడియోలు ప్రయత్నించాలి. అది my matter.
ఆ, నా రెవెన్యూ చూపించాను. మీరు చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు, ఇంకా అడక్కండి నీ రెవెన్యూ ఎంత, నీ రెవెన్యూ ఎంత అని చెప్పేసి కింద కామెంట్లో, Instagram లో. మళ్ళీ ఇక నేను చెప్పను, ఇదే చెప్పడం. కొత్తగా ఛానల్ ఎవరన్నా పెట్టే ఉద్దేశం ఉంటే ఆల్ the best మాయా, ప్రయత్నించండి. ఎవరిని హెల్ప్ అడగకండి, ఎవడు హెల్ప్ చేయడు ఇక్కడ, ఎవడు చేయడు. చేసినా రేపటి రోజు నిన్ను దొబ్బుతాడు. కాబట్టి నీ కష్టంతోనే ఎదగాలి, నువ్వే ఎదగాలి, నీ ఐడియాస్తో ఎదగాలి, నీ స్కిల్స్తో ఎదగాలి, నీ మాటలతో ఎదగాలి. కాబట్టి కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళకి ఆల్ the best. ఈ వ్లాగ్ అయితే ఇంతే. ఇక్కడ దాకా వీడియో చూసాను లైక్ చేయడం మర్చిపోద్దు. ఎవరైనా యూట్యూబ్లో కొత్తగా ఛానల్ చేయాలనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. మరి నెక్స్ట్ వీడియో అంటే మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికే, ఎందుకంటే ఎనిమిదింటికి డైలీ మనం వీడియోలు పెడతాం. కొత్తగా ఎవరైనా వస్తే వ్లాగ్స్ ఫాలో అవ్వండి, చూడడం మొదలెడితే ఎడిక్ట్ అయిపోతారు. ఇక్కడ దాకా చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. ఉంటాను మరి, జై హింద్.